కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలం నంబాల గ్రామంలోని స్కాలర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ రోజు ముందస్తుగా బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన దసరా సెలవులు రేపటి నుండి ఉండడంతో ఈ రోజే స్కూల్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. స్కూల్ కరస్పాండెంట్ శైలజ ముకుంద మాట్లాడుతూ, మేము ప్రతి సంవత్సరం ఇలాగే దసరా సెలవులకు ముందు రోజే బతుకమ్మ వేడుకలు చేసుకుంటామని చెప్పారు.
సవ్వడిగా కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరేది చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే.
నా పేరు శైలజ. మా స్కాలర్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నంబాల్. రేపటి నుండి దసరా హాలిడేస్ ఉన్నందున ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే బతుకమ్మ సెలబ్రేషన్స్ మా స్కూల్లో చేసుకుంటున్నాం. ఈ ఇయరే కాకుండా ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే బతుకమ్మ సంబరాలు చేసుకుంటాం. అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ, దసరా పండుగ శుభాకాంక్షలు.
స్కూల్, విలేజ్ నంబాల, మండల్ రెబ్బన, డిస్టిక్ కొమురంభీం ఆసిఫాబాద్. రేపటి నుండి మన తెలంగాణ రాష్ట్రంలో దసరా సెలవులు ఇస్తున్నారు కాబట్టి ముందుగానే మా స్కూల్లో దసరా సెలబ్రేషన్ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. సో తెలంగాణ ప్రజలందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
Vaishnavi. My village name is Nambala. My school name is College English Medium School. మేము ప్రతి సంవత్సరం మా స్కూల్లో మేము బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటాం గ్రాండ్గా. అందరికీ.